మహాభారతం భాగవతంలో కృష్ణుడి లీలలు అనిర్వచనీయమని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి అన్నారు. గాంధీ రోడ్లోని గీతా మందిరంలో prakasham జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు, ప్రముఖ ఆధ్యాత్మిక ఉపన్యాసకులు పొన్నూరు వెంకట శ్రీనివాసులుచే నిర్వహిస్తున్న ముప్పై రోజుల తిరుప్పావై ప్రవచన యజ్ఞంలో తొమ్మిదవ రోజు ఎంపీ మాగుంట పాల్గొని పాసుర ప్రాశస్త్యాన్ని విన్నారు. మందిరంలోని కృష్ణుడి విగ్రహానికి హారతులిచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దుష్ట శిక్షణ చేసేందుకు మహాభారత యుద్ధం సంకల్పించింది శ్రీకృష్ణ భగవానుడేనని krishna రాయబారం గురించి వివరించారు. ఆధ్యాత్మిక ఉపన్యాసకులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు సాహితీవేత్తగా, ఆధ్యాత్మికవేత్తగా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు సాధించిన ongole కీర్తిని తీసుకువస్తున్నారని ప్రశంసించి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించారు. అనంతరం గీతా మందిరం అధ్యక్షులు తాతా శ్రీనివాసులు, సూపర్ బజార్ మాజీ చైర్మన్ తాతా ప్రసాద్ ఎంపీ మాగుంటను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గీతా మందిరం భక్త బృందం పాల్గొన్నారు.
సైడ్ రండి సార్.
ప్రయాణం తిరుప్పావై ప్రయాణంలో మన సనాతన ధర్మంలో తొమ్మిది ఉన్న సాక్షాత్తు ongole పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు రావటం మనకి ఆనందకరమైనటువంటి విషయం. నిజంగా వారి ఈ ప్రవచనం అనేటువంటిది సాక్షాత్తు ఎంత సంస్కారం ఉండాలి. భగవంతుడు ఈ ఎటువంటి ఐదవ శతాబ్దంలో సాక్షాత్తు జరిగినటువంటి సంఘటన. ఆనాడు ఆండాళ్ తల్లి చెప్పినటువంటి తిరుప్పావై ఇప్పటికి కూడా ప్రజల నా పెద్దలు చెప్పబడింది, దేవతలు చెప్పబడినటువంటిది ఇప్పటికి కూడా ఎప్పుడో సాక్షాత్తు వేద ప్రమాణమైనటువంటిది. వాళ్ళ గోకులంలో క్షామం ఏర్పడింది. యాదవులందరూ కూడా పశువుల మీద ఆధారపడి ఈ వ్రతాన్ని ఎవరు చేయించాలంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే చేయించాలి అన్నటువంటిది ఒక పెద్ద ఆయన. ఆ పెద్దలందరూ కూడా ఈ ఆడపిల్లల్ని తీసుకొచ్చి ఇంట్లో బంధించారు. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళడానికి లేదు. రేపు పొద్దున్న మామూలు శ్రీనివాసరెడ్డి గారు వస్తే ఆయన దగ్గర ఇంట్లో పనిచేసేది ఎవరు అన్నట్టు, తాతా ప్రసాద్ గారిని ఇంట్లో వాళ్ళు అరిచినట్టు లోపల బంధించారు. ఎప్పుడైతే గోపికల్ని బంధించారో ఆ గోకులంలో క్షామం అప్పుడు ఏర్పడింది. ఎందుకంటే సాక్షాత్తు ఈ ఆడపిల్లలందరూ కూడా శ్రీకృష్ణుడు ఏదైతే ఆ గోకులాన్ని లోపల బంధించారో ఆ క్షామం ఏర్పడింది. అప్పుడు ఇక్కడ అన్ని ప్రాంతాల్లో పడుతుంది, పక్కన ఒల్లూరులో పడింది, టంగుటూరులో పడుతుంది, ఇక్కడ పడుతుంది. మరి ongole ఎందుకు పట్టలేదు? చేయాలి ఆ వ్రతం ఏం చేయాలి? కాత్యాయని వ్రతం అన్నటువంటి వ్రతం చేయాలి. ఈ వ్రతాన్ని చేయాలంటే ఎవరు పిలవాలి? దక్షిణామూర్తిని పిలవాలా? సదాశివ. వాళ్ళే మళ్ళీ ఆ పిల్లలు బయటికి పంపించి, అమ్మ ఆ శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఆయన వ్రతం చేయిస్తాడట, ఆయన వ్రతంలో మీరు పాల్గొన్న వాళ్ళు అందరూ వచ్చి ఆ వచ్చినటువంటి ఆడవాళ్ళందరూ కూడా శ్రీకృష్ణుడి నుంచి కొంతకాలంగా వీళ్ళు విరహ వేదన పొందుతున్న మీ అభిమానులందరూ కూడా అట్లా ఏం జరిగిందంటే వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే తలుపు ఆ యమునా తీరంలో విహరిస్తూ ఉంటారు. అందుకని ఈ సూర్యుడు వస్తున్నటువంటి సందర్భం, చంద్రుడు వేయాలి. ఎందుకని మనం సమయానికి లెగుస్తాం లేదో, అలారం టైం పీసులు లేవు అప్పుడు, లేవు కదా టైం పెట్టుకోవటానికి, కాబట్టి నిద్రపోతున్నారు. కొంతమంది గాఢమైనటువంటి నిద్రలో ఉన్నారు. అట్లా తెల్లవారుజామునే గోపికలందరూ నిద్రలేచారు. ఈ ఆండాళ్ తల్లి వీళ్ళకి నాయకురాలు గోదాదేవి. ఈ గోదాదేవి ముప్పై రోజులు మనం వ్రతం చేయాలి అని అనుకున్నారు. అంటే శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తే మనకేమవుతుంది, ఈ వర్షాలు కురిస్తే ఆ వ్రతం ఉండదు. అంటే భౌతికంగా ఈ ఊర్లో ఉన్నటువంటి క్షామం తొలగిపోవడానికి చేసేటటువంటి వ్రతంగా మనకు కనిపిస్తుంది. కానీ ఈ ఆండాడు తల్లి, ఈ ఆండాడు గోష్ఠి, ఆ వీళ్ళు చేసేటటువంటి వ్రతం మటుకు వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే అంతరార్థంలో శ్రీకృష్ణుడి యొక్క సమాగమం, శ్రీకృష్ణుడి యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి మనం, శ్రీకృష్ణుడి దర్శనానికి వెళ్ళాలి. కాబట్టి మీరు అందరూ బయలుదేరి రండి. శ్రీకృష్ణుడి దర్శనం ఏమవుతుంది, వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణుడు మనం వెళ్ళిన తర్వాత ఒక్కసారి ముప్పై ఇవన్నీ చేసి మొట్టమొదటి రోజు ఎంత అందంగా ఉన్నారో ఈ ముప్పై రోజులు అయిన తర్వాత అంత కృషించిపోయి ఉంటారు వీళ్ళు. ఎందుకని ఈ ముప్పై రోజులు అంత దీక్షతోటి తెల్లవారుజామున నిద్రలేవడం మామూలు కాదు కదా, నిద్రలేవటం, చన్నీటి స్నానం చేయటం, ఒక పూట భోజనం చేయటం, కృష్ణనామాన్ని నిరంతరం జపించడం ఉండటం. అందుకని వీళ్ళు మొదట్లో స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ నగలు అన్నీ దర్శించుకొని స్వామివారికి సుందరంగా కనిపించారు. మళ్ళీ ఆఖరిలో వచ్చేసరికి వీళ్ళందరూ బాగా తగ్గిపోయి వాళ్ళ స్వరూపం కూడా మారిపోయినట్లున్నారు. అప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళగానే ఒక్కసారి వీళ్ళని చూసి, అంటే మన అమ్మాయి ఏదన్నా అమెరికాలో ఉందనుకోండి, సంవత్సరం తర్వాత వస్తే ఎయిర్పోర్ట్కి మనం వెళ్తాంగా, వెళ్ళిన తర్వాత అమ్మాయిని చూడటంతో తండ్రి ఏ విధంగా అయితే పరుగు పరుగున వెళ్ళి ఒకసారి అమ్మాయిని హగ్ చేసుకొని ఏంట్రా ఇట్లా తగ్గిపోయావు, ఏం తింటలేదా అని తండ్రి ఏ విధంగా అయితే అడుగుతాడో, అలానే ఈ పరమాత్మ కూడా వీళ్ళందరూ ముప్పైవ రోజు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కసారి వచ్చి హగ్ చేసుకోవాలి. ఇది వీళ్ళ కోరిక. క్యూ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి వాడు స్వామిని దర్శనం చేసుకునేంత వరకు కూడా గోవింద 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 అని ఎందుకు నామస్మరణ చేస్తారంటే, ఒకవేళ ఇప్పటి వరకు చేసినటువంటి పాపాలు ఏదైనా ఉన్నా సరే భగవంతుడు ఒక్క నిమిషమే అక్కడ మనకి దర్శనం చేయించేది. ఆ నిమిషమైనా భగవంతుడు మన హృదయంలో ఉండాలంటే మన హృదయం అంత పవిత్రంగా ఉండాలి, మలినాలు లేకుండా. అందుకని గోవింద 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 అని వెళ్తే గోవిందేతి సదా స్నానం. దేనికి? బాహ్యానికి చేసేటటువంటి స్నానం కాదు, హృదయానికి చేసేటటువంటి స్నానం. అది ఒక ఆయనకి ఈ మాట చెబితే, పోయిన సంవత్సరం ఇలానే ఉపన్యాసం చెబితే, నువ్వు చెప్పిన మంత్రం భలే పనికి వచ్చింది స్వామి అన్నాడు. ఏమిటన్నా, బాగా చలి ఉందండి, తిరుపతికి పోయి వచ్చేంతవరకు ఇప్పటికి స్నానం చేయలేదు, నువ్వు చెప్పినట్టు గోవిందేది సదా స్నానం. నీ కర్మ, నీకు వాడికి అట్లా అర్థమైంది. మనకేం తెలుసు?
కర్మ అది, మరి మనం ఏం చేయాలి? ఈ మధ్యలో నిన్న మొన్న వాట్సాప్లో ఒకటి చూసా, రెండు స్టైర్లు ఉన్నాయి, పైన కింద ఫ్యామిలీస్ ఉన్నారు. పైన ఆయన ఫోన్ చూసుకుంటున్నాడు, భార్య వచ్చి టక్కని కొట్టింది భర్తని. ఏమిటి ఎందుకు కొట్టావన్నాడు. కింద పోర్షన్లో ఉన్నామె భార్యని వాళ్ళ ఆయన కొడుతున్నాడు, కొడుతుంటే అంతా పైన ఆయన చూసుకుంటాడులే అంది. నీకు ఆమెకి ఏం సంబంధం అంట. అంటే వాడికి అర్థం అలా అర్థమైంది, పైన ఆయన చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు, నువ్వు నన్ను అనవసరం కొడతావని ఈమంటే. అంటే యద్భావం తద్భవతి అని చెప్పదాన్ని. మనం ఏదైతే భావన చేస్తామో ఆ భావనే భగవంతుడు మనకిస్తాడు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి గోపికలు వీళ్ళంతా, వీళ్ళది ఏమిటంటే ఫలరహితంగా చేసేటటువంటి వ్రతం తిరుప్పావై వ్రతం. తిరుప్పావై వ్రతం అంటే లోక కళ్యాణం కోసం చేసేటటువంటి గంగిరెద్దులు రావటం, హరికథలు వినిపించడం, హరిదాసులు రావటం, ఇవన్నీ చేస్తారు. ఇదే ధనుర్మాసం అంటే. ఈ ధనుర్మాసంలో ఈ ముప్పై రోజులు ఇది ఆ పాటించడం వల్ల మనందరికి కూడా లోకం సుభిక్షంగా ఉంటుంది. అందుకనే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అన్ని చోట్ల ఈ తిరుప్పావై ప్రవచనాలు కూడా ఏర్పాటు చేస్తారు. మీ మాగుంట లేఅవుట్లో అన్నగారికి సంబంధించినటువంటి సొంత వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ ఉంది, దాంట్లో కూడా ఈ తిరుప్పావై ప్రవచనం జరుగుతుంది జరుగుతుంది. అట్లా మా అన్నగారు పుట్టినటువంటి ఇంటి పక్కనే పెద్ద ఆంజనేయ స్వామి వారి ఆ గుడి కూడా ఉంది. మొన్న మేము పోయి చూసి వచ్చాం. లోపల ఉన్నటువంటి స్వామి వారు చిన్న మూర్తిగానే ఉంటాడు, బయట ఉన్నటువంటి విరాట్ స్వరూపం. అందుకని మనం పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు అని చెప్పి అన్నమయ్య కూడా ఒక సంకీర్తన చేశాడు. అట్లా పుట్టినటువంటి ఆ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడిలాగా ఈరోజు పార్లమెంటులో ఆయన వాణి వినిపిస్తూ ongole యొక్క ఖ్యాతిని దిగంతాల వైపు చూస్తుంది. అంటే ఏ పార్టీ అనేది కాదు, మాగుంట అనేది పార్టీ, మాగుంట అనేది ఒక బ్రాండ్. కాబట్టి ఆయన మాగుంట వంశం అంటేనే అటువంటి కీర్తిని సంపాదించుకోవడం జరుగుతూనే ఉంది. అది కట్టించేటటువంటి మహానుభావుడు ఆయన అనే దానికన్నా ఆయన భగవంతుడు అవకాశం ఇచ్చాడు. అది భగవంతుడు ఎంతో మంది కోటీశ్వరులు ఎంతో మంది ఈ ప్రపంచంలో ఉన్నారు, కానీ భగవంతుడు ఈ కోటీశ్వరులు కూడా ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపేవాడెవడు, ఈ ధర్మబద్ధమైనటువంటి వారికి కల్పించారు అవకాశం భగవంతుడు. అలానే ఈరోజు శబరిమలైకి లక్షలాది మంది జనం వెళ్తున్నారు. అక్కడ కూడా ఉండటానికి అక్కడ పెద్ద పెద్ద ఏ దేవాలయానికి వెళ్ళినా సరే మాగుంట వంశం తరపున ఒక రూపాయి అయినా లేకుండా ఆ సంకల్పమే జరగదు. అటువంటి ఆ పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు మన ఈ దిగ్విజయ యాత్ర కొనసాగించాలని, ఆండాళ్ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ స్వామివారి వివిధ ఆండాళ్ తిరువడిగళే శరణం, ఆండాళ్ తిరువడిగళే శరణం, వాసుదేవ.
మీరే కనిపిస్తున్నారు, మీ బ్యాగ్ కనిపిస్తుంది.
రైట్ రైట్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీకృష్ణ.
లలిత కిరీట గ్రహీత సుమధుర సాహితీ భూషణ బ్రహ్మశ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాసులు గారిచే ఈ ప్రవచనాలు గీతామందిరం గాంధీ రోడ్ ఒంగోలులో నెల రోజులు దాదాపు పదిహేడో తారీఖు డిసెంబర్ నుంచి జనవరి పద్నాలుగు వరకు చక్కగా జరుపుతున్నారు. గీతామందిరం కమిటీ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు మాగుంట కుటుంబం తరఫున తెలుపుకుంటూ, ఇటువంటి మహద్భాగమైన అవకాశాన్ని మాకు కల్పించినందుకు కూడా మీకు, మా సోదరుడు పొన్నూరు శ్రీనివాసులు గారికి కూడా మేము మాగుంట కుటుంబం ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, వారు చెప్పినట్టుగా తిరువడే ఆండాళ్ తిరువడిగడే శరణం, ఆండాళ్ తిరువడిగడే శరణం, ఆండాళ్ తిరువడిగడే శరణం.
అండాళ్ళు తిరువడిగడే
ఆండాళ్ అనేది గోదాదేవి విషయాలనేది కూడా krishna భగవానుడు అనేది మామూలుగా మనం చూస్తుంటాం. రామాయణం చూసాము, తర్వాత కూడా విన్నాము, చూడలేదులే విన్నామని మహాభారతం కూడా విన్నాము. మహాభారతంలో కృష్ణుడి పాత్ర అనేది మెయిన్ ముఖ్యంగా కూడా. ఎన్ని యుద్ధాలు జరిగినా ఎన్ని యుద్ధాలు జరగకపోయినా కూడా ఉన్నప్పుడు కూడా యుద్ధం జరిపించాలనే ఉద్దేశంలో యుద్ధాన్ని క్రియేట్ చేసినాడు krishna భగవానుడు.
చేశాడు.
అంటే ఒక మంచి కార్యక్రమంగానే చేశాడు ఆయన. ఆయన అనుకుని ఉంటే యుద్ధం అనేది కూడా జరగకుండా కూడా సమస్య పోయేది ఉండదు.
దర్పాలనే చేసింది. ఎలా ఎలా ఈ ధర్మస్య ధర్మాన్ని కాపాడాలని.
జరపాలి ఆ ధర్మ ధర్మాన్ని నిలబెట్టుకోవాలనుకున్నప్పుడు అటువంటి మహానుభావుడి కార్యక్రమాలు అనేది ఈరోజు మన శ్రీనివాసులు గారు చక్కగా వివరిస్తున్నారు అన్నప్పుడు కూడా. అంటే కృష్ణుడు అంటేనే మామూలుగా గోపికలు అనేది జనరల్గా మనం ప్రతి ఒక్కరు కూడా రాధాకృష్ణుడు, కృష్ణుడు గోపికలు అనేది కూడా ఎక్కువగా మనం దాని గురించి చర్చించుకుంటుంటాం.
కాబట్టి ఈరోజు ఆ విషయాలు ఎక్కువగా చెప్పినందుకు కూడా చాలా చక్కగా వివరిస్తారు. ఉన్నప్పుడు కూడా మన పొన్నూరు వెంకట శ్రీనివాసులు గారు అయితే అంటే ఒక భక్తి తత్పరంతో వారికి ఉన్న అటువంటి మంచి గుణం అనేది కూడా భగవంతుడు ఏర్పరిచినందుకు ఆ భగవంతుడిని వారిని చల్లగా కూడా ఆశీర్వదిస్తూ సుఖంగా కూడా నిండు నూరేళ్ళు ఆయన శక్తి ఉన్నంతకాలం ఇటువంటి ప్రవచనాలు కూడా చేయాలని కూడా భగవంతుని కూడా కోరుకుంటున్నాం. ఈ తిరుప్పావై ప్రవచనాన్ని భక్తిపూర్వకంగా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చాలామంది విచ్చేస్తున్నారు.
అదే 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 ఆగినట్టు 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 ఒకసారి పైన బటన్ నొక్కు ఆన్ అయింది పైన గట్టిగా నొక్కు.
ఉన్నప్పుడు అందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు మీకు అందరూ కూడా ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా మాగుంట కుటుంబం కూడా కోరుకుంటున్నాం. చాలా సంతోషం మేము కలుసుకున్నందుకు నమస్కారం.
అలా వచ్చింది.
ధనుర్మాసం నెల సందర్భంగా
కెమెరా.
ఓకే
ఓకే ఓకే నువ్వు మామూలు కొట్టుకో పైకి అట్లే అట్లే లేపు కొట్టుకో.
నెల రోజులు జరిగే ఈ ధనుర్మాస కార్యక్రమాల్లో బాగా ఈరోజు తొమ్మిదో రోజు గాంధీ రోడ్లోని ప్రముఖ గీతా మందిరంలో మన ప్రముఖ కవి శ్రీ పొన్నూరు వెంకట శ్రీ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ధనుర్మాస కార్యక్రమాలు జరుగుతున్నాయి.
తీ తీ అంతే.
ఆ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు ongole పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ఈయన ఈ మన ఎంపీ గారు ఇక్కడికి మూడో సారి వరుసగా ఇక్కడ రావడం జరిగింది. ఎందువల్లంటే ఈయన ఈ ధనుర్మాస కార్యక్రమంలో ఈ నెల రోజుల్లో ఎప్పుడైతే ఒంగోలుకి అవైలబిలిటీ పార్లమెంట్ సమావేశాలు తదుపరి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఉత్సాహం తప్పనిసరిగా మన ఎంపీ గారు చూపిస్తారు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మనకి ఈ ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తున్న పొన్నూరు శ్రీనివాసరావు గారికి మన పెద్దలు గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా చిరు సన్మానాన్ని చేయవలసిగా కోరుచున్నాం. వెనక భక్తులు వాళ్ళు కూడా అదేవిధంగా ఇప్పుడు ఇక్కడికి మన గీతా మందిరానికి వచ్చేసిన సందర్భంగా వారికి గీతా మందిరం తరఫున అధ్యక్షులు తాతా శ్రీనివాసరావు గారు మరియు గీతా భజన గీతా మందిరం భక్త బృందం అందరూ కలిసి మన పెద్దలు గౌరవనీయులు మాగుంట గారిని చిరు సన్మానం అందుకోసంగా కోరుచున్నాం. మీరు
చాలా ఫ్లాష్ వెనకనా
కొద్దిగా వెనక్కి జరిగితే వి షేప్ వస్తే అందరూ బాగా వస్తారు. కొద్దిగా బ్యాక్.
మేము కోరుకుంటున్నాం. చాలా చక్కగా సన్మానించిన ప్రెసిడెంట్ గారికి, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున నేను ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, ప్రతి సంవత్సరం మా పొన్నూరు వెంకట శ్రీనివాసులు గారు పిలిస్తే ఇక్కడికి వచ్చి ఆయన చెప్పే ప్రవచనాలు కూడా మేము కూడా వినాలని ఆనందంగా ఖచ్చితంగా వస్తామని.